Press meet ఏముందండి?
ప్రెస్ మీట్ తయారు చేయలేదు సార్.
సోమవారం
నాకు ఆదాయం పోయింది.
ఆధారం నేను అందులో ఉండేటట్టు ట్యాక్సీ కట్టించుకున్నాను. నాకు బ్యాక్ సైడ్ రైతు బజార్ బ్యాక్ సైడ్ తొంభై మూడు తొంభై నాలుగో సంవత్సరం కట్టినటువంటి అపార్ట్మెంట్లో అది కింద సల్లార్లో బిల్డర్ షాపులు కట్టి కట్టారండి. అందరికీ కార్ పార్కింగ్లు ఉన్నాయండి. అంటే ఆ రోజుల్లో బిల్డర్ కార్ పార్కింగ్ కొనుక్కోమని అంటే అవసరం లేదని చెప్పి చాలామంది కొనుక్కోలేదండి. కొనుక్కోలేకపోవడంతో మిగతా ప్లేస్లో నేను కట్టుకున్నానని ఆయన చెప్పడం జరిగిందండి. అలాగే చాలా అపార్ట్మెంట్లు ఉన్నాయి. ఆయన చెప్తే ఆయన బీఆర్ఎస్లో అప్లై చేశారు తొంభై ఎనిమిదిలో. ఈ రెగ్యులేషన్ అయిపోతుందండి అని చెప్తే ఆయన మీద నమ్మకం కొలిది నేను రెండు వేల రెండులో కొనుక్కున్నానండి. సేల్ డీడ్ అది కూడా చేశారండి. నాకు ఒక్కో షాప్కి ఇరవై గజాలు చేశారండి. ఐదు షాపులండి, మొత్తం ఆరు షాపులండి. ఆరు షాపుల్లో ఐదు షాపులు నేను కొనుక్కున్నానండి. నేను ఒక షాప్ ఉంచుకుని మిగతా షాపులు రెంట్లకు ఇచ్చుకున్నానండి. అందులో వి రామారావు అని ఒక సెకండ్ హ్యాండ్ ఫ్లాట్ కొనుక్కుని ఆశాజ్యోతి గారు అని చెప్పి చెప్పి మా మా బంధువు మా కోడల వరుస అవుతారని చెప్పి మున్సిపల్ ఆఫీస్ చుట్టూ తిరిగి ఆవిడ పేరు ఇన్ఫ్లుయెన్స్ చేసి ఆ షాపులకి పర్మిషన్ లేవని చెప్పి రామాంజనేయులు గారి టైంలో గ్రివెన్స్లో పెట్టడం జరిగింది. వాళ్ళు వచ్చి మమ్మల్ని అడిగారు, తొంభై నాలుగులో కట్టారంటున్నారు కదా, ఇక్కడ ట్రాఫిక్ ఏరియా కాదు, ప్లేస్ కూడా చాలా ఎక్కువగా ఉంది, తర్వాత చూద్దాం, ముందు ట్రాఫిక్ ఏరియా డాబా గార్డెన్ ద్వారకానగర్ అవి చూద్దాం అని వాళ్ళు చూసి వెళ్ళిపోయారు వెళ్ళిపోయారండి.